Hi guys, welcome to my mini vlog. నిన్న తుల్జాపూర్ వెళ్తున్నానని చెప్పేసి షార్ట్ వీడియో పెట్టాను కదండి. తుల్జాపూర్ వెళ్ళే దారిలోనే టీ తాగుదామని చెప్పేసి ఒక దాబా దగ్గర అయితే వెహికల్ ఆపాము. ఇక్కడ వ్యూ మాత్రం ఎంత సూపర్ గా ఉందండి. మెయిన్ హైవేకి మళ్ళీ మామిడి చెట్లు, అలాగే పార్క్ అయితే సూపర్ గా ఉంది. మా వాళ్ళైతే ఫుల్ గా ఎంజాయ్ చేశారు. ఎలా ఎంజాయ్ చేశారో కూడా ఫుల్ వీడియో మొత్తం చూడండి, చూపిస్తాను. ఇంకా ఉయ్యాలలు కనిపించగానే మాకు ఉయ్యాలలు ఊగడం అంటే పిచ్చి. ఇంకా నేను మా సిస్టర్ అయితే ఉయ్యాలలు ఊగుతున్నాము. ఎప్పుడు ఫ్రెండ్స్ తోనే కాకుండా ఇలా ఫ్యామిలీతో వెళ్ళండి, ఫుల్ గా ఎంజాయ్ చేస్తాము. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళాం కానీ ఫుల్ అంటే ఫుల్ గా ఎంజాయ్ చేసామండి. ఇక్కడ మా గుండు పిల్ల మా అల్లుడు కలిసి పైనకెక్కి దీంట్లో నుంచి వస్తామని చెప్పేసి వెళ్ళారు. మా గుండు పిల్ల మాత్రం వచ్చింది. మా అల్లుడు దాంట్లో ఉండిపోతాను అనుకుని భయపడ్డాడేమో, పైననే ఉన్నాడు. ఇంకా ఇక్కడ మా చిట్టి తల్లి చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో. ఇంకా మా పిల్లలందరూ కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారండి. కానీ మేము ఇక్కడ ఆగింది టీ తాగడం కోసం, కానీ మేము టీ అసలే తాగలేదండి. ఇక్కడే ఎంజాయ్ చేస్తూ ఉండిపోయాం. మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళి టీ తాగేసి వచ్చారు. ఇంకా వెహికల్ స్టార్ట్ చేసిన తర్వాత రండి రండి అంటే అప్పుడు వెళ్ళి వెహికల్ లో కూర్చున్నాము. ఇంక ఇక్కడే ఎంజాయ్ చేసుకుంటూ ఉండిపోవాలనిపించింది, అంత బాగుంది వ్యూ అయితే. నేను మా హస్బెండ్ కూడా కొంచెం ఫోటో షూట్ చేసుకున్నాం. ఇంకా నెక్స్ట్ తుల్జాపూర్ వీడియోస్ వస్తాయి. Follow for more videos, subscribe చేసుకోండి. బాయ్ అండి.